Hi friends, welcome to Rajiya Begum channel. నిమ్మకాయ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఒక పది పన్నెండు నిమ్మకాయలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసుకొని తినేందుకే మా వారికి ఇష్టమైన పచ్చడి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కోసుకోవాలి. నాలుగు ముక్కలు కోసుకోవాలి. నిమ్మకాయలు మంచిగా పచ్చగా ఉన్నాయి ఫ్రెండ్స్, పసుపు కలర్లో మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. రసం కూడా బాగా వెళ్ళింది. అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ పచ్చడి. దాంట్లో ప మిరపకాయలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఎల్లిగడ్డ మూడు గిల్లి పెట్టుకున్నా. జీలకర్ర ఆవాలు కొంచెం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మెంతులు, జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు మెంతులు ఒక స్పూన్. ఇవి వేపుకోవాలి కడాయి పెట్టుకొని. జీలకర్ర వేపుకోవాలి, ఆవాలు మెంతులు. వంద గ్రాముల నూనె ఫ్రెండ్స్. నూనె వేడైంది ఫ్రెండ్స్, బంద్ చేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. లేకుంటే మాడిపోతుంది తాలింపు. నూనె చల్లగా అయినాకనే తాలింపు గింజలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది ఫ్రెండ్స్. పచ్చడికి మాడకూడదు, మాడకుండా ఉంటేనే బాగా రుచిగా ఉంటుంది. స్టవ్ బంద్ చేసి వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ పచ్చిమిర్చి వేసుకున్నా. మా అత్తయ్యకి ఇష్టమైన పచ్చడి ఫ్రెండ్స్ ఇది. కానీ మా అత్తయ్య లేదు ఫ్రెండ్స్ ఇప్పుడు. మా వారికి కూడా ఇష్టం. ఉప్మాలకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. నాకు అంత ఇష్టం ఉండదు. మెంతులు జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. పట్టుకున్న ఫ్రెండ్స్ ఇది ముక్కలు పట్టించాలి ఫ్రెండ్స్. సగం ఈ గ్లాసు తోటి సగం గ్లాసు ఉప్పు మిక్సీ పట్టుకుంటున్నా. కల్లుప్పు ఉప్పు పట్టుకున్నాను ఫ్రెండ్స్. ముక్కలలో కలుపుకోవాలి. ఎల్లిపాయలు నాలుగు గడ్డలు, నాలుగు అర గ్లాసు ఉంటుంది ఫ్రెండ్స్ ఇవి. కొంచెం బగారాలు వేసుకోవాలి. కొంచెం మెంతి పొడి వేసుకొని నూరుకోవాలి. అల్లం వెల్లిగడ్డ ఎల్లిపాయ ఎల్లిగడ్డ మెంతి పొడి కలిపిన పేస్ట్, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి కొంచెం. ఇష్టం మన ఇష్టం ఫ్రెండ్స్, అది నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను. పదిహేను నిమ్మకాయలకు ఒక గ్లాసు కారం, అర గ్లాసు ఉప్పు వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది నిమ్మకాయల ఉప్పు, అల్లం వెల్లి ఎల్లిగడ్డ అంతా వేసి కలిపాను ఫ్రెండ్స్. నూనెలో కలిపిన కారం కూడా వేసుకోవాలి. Like and share, subscribe friends. Rajiya Begum channel ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. మా వారికి ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి అప్పటిదప్పుడు తినొచ్చు, రెండు రోజుల తర్వాత ఊరిన తర్వాత కూడా తినొచ్చు ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి. వరకు నిమ్మకాయలు కోసి ఉప్పేసి ఊరబెడతారు ఫ్రెండ్స్. రెండు రోజులు ఊరబెట్టి వేస్తారు. ఇలానే వేస్తాను ఫ్రెండ్స్, ఇలా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. పసుపు వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న నూనె వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న నూనె వేడి చేసుకొని పసుపు వేసుకొని వేసుకున్నాం ఫ్రెండ్స్. నేను మనం పర్ఫెక్ట్గా చేసినాం అనుకుంటాం కానీ కొన్ని.